దేవుని సంఘమైనటువంటి మీ అందరికీ కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక మంచి విషయాన్ని మనం ఆలోచిద్దాం. చాలా కాలమైంది నిజంగా ఇక్కడ నుంచి పాట పాడడం నాకెంతో ఇష్టం. ఎందుకంటే దేవుడు తన కృప చొప్పున మనందరినీ నిలవబెట్టారు ఇక్కడ. సన్నిధి అంటే మనుషులకి ఎలా ఉందంటే, ఎక్కువ మంది వచ్చిన చోట ఆనందంగా ఉంటుంది కాబట్టి, పండుగ వాతావరణం ఉంటుంది కాబట్టి వెళ్ళడానికి ఇష్టపడతారు. అదే ఎవరు లేని చోట దేవుని గురించిన ధ్యానం కనిపించాలి, వినిపిస్తుందని తెలిసినప్పుడు మనుషులు రారు. కానీ దేవుడు ఆనందించే ఒక మంచి సంగతి ఏంటి అంటే, ఇక్కడ ఎవరైతే ఒంటరిగా ఉండి దేవుని ఎదుట మోకాళ్ళుని ఆయన స్తుతిస్తూ ప్రార్థిస్తారో వారి పాటలను వారి మాటలను ఆయన మనసులో పెడతారు, ఆయన మనసును పెడతారు. ఎక్కువ ఉన్న చోట రద్దీ తప్ప ఏమీ ఉండదు. ప్రతి చోట అంతే. అంటే మనం చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. కానీ యువకులకు కూడా ఏదో ఆనందం దొరుకుతుంది, ఆనందం కోసం ఎగబడుతున్నారు తప్ప దేవుని కోసం సంతోషిస్తాను, దేవుని కోసం ఆనందిస్తానన్న విధి విధానాలు అయితే మాత్రం చాలా చోట్ల కనిపించట్లేదు. అందు విషయంలో మనకు కొంచెం బాధనే కలిగిస్తుంది. అయితే అందరం వాక్యం చెప్పేవాళ్ళమే, కానీ దేవుని వాక్యం నిమిత్తము బ్రతుకును కలిగి ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది. ఆ బ్రతుకు అని అనగానే ఎలా ఉంటుందంటే, ఓ పాట పాడేశాను, నాలుగు మాటలు చెప్పాను స్టేజ్ ఎక్కి, లేదంటే కొంతమందిని సంపాదించుకున్నాను, అలాగే ఉంది తప్ప నిన్నటికి ఈ రోజుకి నేనెంత దేవునికి దగ్గరయ్యానన్న సంగతి మనుషులు ఆలోచించట్లేదు. ఈవెన్ విశ్వాసులు. మనం రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతున్నాం, అంటే ఎదుగుతున్నాం శరీరపరంగా, కానీ ఆత్మపరంగా మనం ఎంత ఎదుగుతున్నామని ఆలోచించేవారు ఎవరూ లేరు. ఫెస్టివల్ వచ్చిందనుకో, బయట వాళ్ళకి ఎలాంటి ఫెస్టివల్ అయితే వస్తుందో మనకు అలాగే ఫెస్టివల్, అంతే తప్ప ఫెస్టివల్లా కనబడుతుంది, ఎంజాయ్మెంట్ కోసం చూస్తున్నామే తప్ప అక్కడ మనం దేవుని స్తుతించగలుగుతున్నామా? ఆత్మీయంగా మనస్ఫూర్తిగా దేవుని కోసం పాడగలుగుతున్నామా? మనస్ఫూర్తిగా దేవునికి ప్రార్థన చేయగలుగుతున్నామా? ఆలోచించండి ఒకసారి. ఎప్పుడైనా ఏదో వాక్యం చెప్పేస్తున్నా వినేస్తున్నా అలా కాదండి, నేను అలా మాట్లాడట్లేదు. నా తమ్ముళ్ళ సహోదరుల్ని ఉద్దేశించి ఈ మాటలు మాట్లాడుతున్నాను.
ఎప్పుడు మనం నచ్చిన వేలోనే మనం వెళ్తూ ఉంటాం. అంటే మనకి ఏది వెసులుబాటు అది దేవునికి ఇష్టం అనుకుంటాం. మనకి ఏది ఇష్టమో ఆ కార్యం చేసుకుంటూ అది దేవునికి నచ్చేస్తుంది అనుకుంటాం మనం. అంతేనా? అలాగే ఉంది. ఇప్పుడు నేను బాగా పాడడం ఉందనుకోండి, అది నాకు నచ్చేస్తుంది అనుకోండి, దేవునికి అది ఇష్టం అని అనుకుంటాను. కానీ నేను మనస్ఫూర్తిగా పాడుతున్నానా లేదా దేవునికి నచ్చే విధంగా, అది నేను ఆలోచించట్లేదు. ఏంటి అందరికీ వినసొంపుగా పాడుతున్నానా లేదా అనే ఆలోచిస్తున్నాను. అలా ఆలోచిస్తే దేవునికి నచ్చేస్తుంది, నేను చాలా శ్రావ్యంగా పాడాను కాబట్టి. అలా అంటే మనకంటే బాగా సినిమా వాళ్ళు పాడతారు కదా, శ్రావ్యంగానే పాడాలనుకుంటే. అలా మనం ఆలోచిస్తున్నాం. అంటే మనకి ఎలా ఉంది అంటే ఒక మనకి నచ్చిన విధానము దేవునికి నచ్చుతుంది అనుకుంటున్నాం. కానీ దేవుడు అది కోరుకోడు. దేవుని ఉద్దేశాల్లోకి, దేవుని ఇష్టాల్లోకి మనం వెళితే అది దేవుని పరంగా మంచిదవుతుంది తప్ప మనకు నచ్చిందల్లా చేసి మనకు నచ్చినట్టుగా ఉంటూ అప్పుడప్పుడు దేవునికి హాయ్ చెప్పే విధానం దేవునికి ఎప్పుడు నచ్చదు. సన్నిధికి ఇంపార్టెన్స్ ఇస్తున్నామా లేదంటే బయట విషయాలకి ఇంపార్టెన్స్ ఇస్తున్నామా మనకు తెలుస్తుంది. అవునా ప్రియమైన వాళ్ళారా? సన్నిధికి ఇంపార్టెన్స్ ఇచ్చామనుకోండి, ఇక్కడ ఎలాంటి ఆర్భాటాలు హంగులు ఉండవు, అయినా నువ్వు ఆనందించగలుగుతున్నావు. ఆలోచించండి, మనం ఆనందించగలుగుతున్నామా? ఇక్కడ కాసేపు కూర్చుంటే ఒకరు దేవుని పాట పాడుతుంటే ఆ పాటని వింటూ మనం ఆనందించగలుగుతున్నామా? అది దేవుడు కోరుకుంటాడు. నువ్వు పాడుతున్నప్పుడు ఈ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు, కానీ దేవుని కోసం నువ్వు పాడుతున్నావు అనుకో, దేవుడు సంతోషిస్తాడు. అలా కాకుండా 10 మంది మనకి మార్కులు వేయాలని, 10 మంది మనల్ని ఎప్రిషియేట్ చేయాలని మనం ఏ పని చేసినా దేవునికి, ఈవెన్ మనం చాలామంది హల్లెలూయా చెప్పడానికి అటు ఇటు అవుతారు. ఈవెన్ హల్లెలూయా చెప్పినా మనం దేవునికి మనస్ఫూర్తిగా చెప్పాలి. ఏదైనా దేవుని కార్యం చేయాలి అంటే అది ఆనందంతో చేయాలి, సంతోషంతో చేయాలి. అది మనం అలవాటు చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ ఏంటో తెలుసా? దేవునికి ఈ కార్యం చేస్తున్నాను అంటే హేబెలు గారిని చూస్తున్నాం మనం, కయ్యని గారిని చూసామా మనం? ఆయన ఎలా అర్పించాడు అర్పణ? పాట పాడేటప్పుడు కానీ, ప్రార్థన చేసేటప్పుడు కానీ, వాక్యం చదువుతున్నప్పుడు కానీ మనకున్న ఎఫర్ట్ అంతా పెట్టాలి. నీ చేతికి వచ్చిన ఏ పనైనా నీ శక్తి లోపం లేకుండా చెయ్యి అంటాడు. నిజంగా ఈ పనుల విషయంలో మనం సిగ్గుపడిపోతుంటాం, ఈ పనుల విషయంలో ఆగిపోతుంటాం. ఇక్కడ పాట పాడమన్నాం అనుకోండి, కొంచెం షై ఫీల్ అవుతూ పాడడానికి కాస్తంత ఆలోచిస్తాం. ఒరిజినల్ వాయిస్ మన నోటంట రాదు. ఎలాంటి మాటలు వస్తాయి? కీసురు గొంతుకులు వస్తాయి. అవునా కాదా? ఎందుకంటే మనం దేవుని గురించి పాడట్లేదు. ఎవరిని మెప్పించడానికి పాడుతున్నాం?
మనుషులను మెప్పించడానికి పాడుతున్నాం కాబట్టి కీసరి గొంతుకు వస్తుంది. ఫస్ట్లో నేను అలాగే ట్రై చేసేదాన్ని, ఎందుకంటే నాది మేల్ వాయిస్లా ఉంటుంది చూడటానికి, బేస్ వాయిస్. కానీ మనం ఆలోచించాలి, ఈ పాట మనుషులతో మెప్పు పొందుతుంది తప్ప దేవునికో మెప్పు పొందుతుందా? నేను ఈ టైము యాక్చువల్గా మనం టైం వేస్ట్ చేయడానికి ఇష్టపడం, అవునా? ఒకవేళ మనుషుల మెప్పుకే మనం పాట పాడితే అది టైం వేస్ట్ పనే కదా దేవుని విషయంలో. ఒకవేళ మనుషులు మనల్ని గొప్ప అనడంలో మనకు ఒకవేళ ఆనందం ఉంటే అది వేరే సంగతి. కానీ దేవుని విషయంలో మనుషుల మెప్పు కోసం మనం పాట పాడి అందరి కోసం మనం స్టేజ్ మీద నిలబడి బాగా కనిపించేటట్టు అయితే గనక ఆ టైం దేవుని విషయంలో వేస్టే కదా. గమనించండి, పాటలు పాడుతున్నప్పుడు మనస్ఫూర్తిగా పాడండి, మీ గొంతు ఎలా ఉన్నా పర్వాలేదు, ఇది గుర్తుపెట్టుకోండి. మనం అలా పాడకుండా కీసరి గొంతులో పాడామనుకోండి, మనుషులు మెప్పించడానికి పాడడం దేవునికి నచ్చదు. మనం ఇది అలవాటు చేసుకోవాలి ప్రతి ఒక్కరూ, ఈవెన్ నేను, మీరు కూడా. ప్రార్థన చేస్తున్నప్పుడు మనుషుల కోసం ఏవేవో పదాలు వెతుక్కుని ఆ పదాలతో దేవుణ్ణి మెప్పించేసే విధంగా మనం ఉండొద్దు. దేవునికి నచ్చే విధంగా మనం సామాన్యమైన పదాలతో దేవుణ్ణి బ్రతిమలాడుకోవడం ముఖ్యం, అవునా కదా? సామాన్యమైన పదాలతో. స్టేజ్ మీదకి ఎక్కగానే గంటలు గంటలు కవిత్వాలు చదివేస్తూ ఉంటారు ప్రార్థన చేయమంటే. అదంతా వద్దు మనకి. మనం దేవునికి చెప్పినప్పుడు మనం మనస్ఫూర్తిగా చెప్తున్నామా? ఆయనకి మన బాధ అర్థమవుతుందా? మన స్తుతులు అయిన వరకు వెళ్తున్నాయా? ఇలా ఆలోచించాలి మనం. ఇంకా మరి వాక్యం చదువుతున్నప్పుడు అందరూ చూస్తున్నప్పుడు కొంతమంది బైబిల్ తీస్తారు, ఎవరు లేనప్పుడు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, అవునా? ఇదంతా మనకు వర్తించే విషయాలే. బైబిల్ చదువుతున్నానని చూపించడానికి కొంతమంది బైబిల్ తీస్తారు, కానీ నిజంగా నువ్వు చదవాలని అనుకుంటే అందరిలో ఎందుకు చదువుతావు? నిజంగా మనం వాక్యం చదవాలనుకుంటే అందరు ఉన్నప్పుడు ఎందుకు చదువుతాం? ఎందుకంటే గందరగోళంలో అర్థం కాదు కదా మనకి. అటు ఇటు ఎవరైనా తిరుగుతున్నప్పుడు మనం ఏదైనా సబ్జెక్ట్ చదవాలనుకుంటే అది అర్థం కాదు మనకి. ఒంటరిగా కొంచెం ప్లేస్ తీసుకుని ఎగ్జామ్స్ కదా ప్రిపేర్ అయినప్పుడు అలా ప్రిపేర్ అవుతాం, అవునా? కానీ బైబిల్ విషయంకి వచ్చేసరికి అందరికీ కనిపించాలని అందరి ముందు ఎందుకు బైబిల్ ఓపెన్ చేసి అలా కనిపించే విధంగా చదువుతాం? అంటే మనం మనుషులతో మార్కులు వేయించుకోవడానికి చూస్తాం అన్నమాట. అలా మనుషుల కోసం మనుషులతో మార్కులు వేయించుకోవడానికి చదివితే ఆ టైం కూడా వేస్టే దేవుని విషయంలో. ఒకవేళ మనం దేవుని పని చేసేస్తున్నాం అని అనుకుంటే చెప్తున్నా, ఎందుకంటే మనం ఎదిగే వయసు, ఇంకా బోల్డంత భవిష్యత్తు దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు కనుక. పునాదులు సరిగా ఉన్నాయనుకోండి, రేపు వచ్చిన అల్లచెడు వచ్చినా ఆ ఇల్లు కూలిపోదు. అవునా? పునాది సరిగా లేదనుకోండి, ఎంత పెద్ద పేక మేడ కట్టినా కూలిపోద్ది. పునాదులు, విశ్వాసానికి పునాదులు ఏమేమి ఉంటాయి? మనం క్రైస్తవ్యంలో ఉన్న పునాదులు ఏంటి? ప్రార్థన, వాక్య ధ్యానము, సహోదరుల పట్ల ప్రేమ, మంచిగా ఆయనకి స్తుతించడం, కీర్తించడం. ఇవి ఈ పునాదులు మనకి సరిగ్గా పడ్డాయి అనుకోండి, రేపొద్దున ఎంత పెద్ద గాలి తుఫాను వచ్చినా మనల్ని తోసివేయలేదు. ఇవి చాలా అవసరం మన జీవితానికి, చాలా చాలా అవసరం, చాలా అవసరం. అయితే ఇవన్నీ కూడా మనుషుల కోసం మనం చేస్తే మన టైము వేస్ట్, దేవుడు మరింత దూరంగా అయిపోతాడు మనకి. ఇది మస్ట్గా గుర్తుపెట్టుకోవాలి మనం. అర్థమవుతుందండి? ఒకవేళ ఇప్పుడు పండగలకు మాత్రమే కొంతమంది కనబడతారు, అవునా? పండగలకు మాత్రమే కనబడుతున్నారంటే ఏంటి అర్థం? అంటే ఏంటి అర్థం? భక్తి ఉంది పండగకు వస్తున్నారనా? ఇప్పుడు మన చర్చిలో క్రిస్మస్ చేస్తున్నాం అనుకుందాం, లేదంటే ఏ ఉపవాస కుడికలో చేస్తున్నాం అనుకుందాం, లేదంటే ఏ జనవరి 1 చేస్తున్నాం అనుకుందాం. అప్పుడు మాత్రమే వచ్చి మిగతా సమయాల్లో రావట్లేదు అంటే ఏంటి అర్థం? ఏమిటి అర్థం అంటే మనుషులందరినీ చూసి ఆనందించడానికి, వారు మెప్పు పొందడానికి, నేను కూడా ఇందులో సభ్యుణ్ణి, నేను కూడా మీతో ఉన్నాను అని ఆనందించడానికి కొంచెం ఎంజాయ్మెంట్ కోరుకుని రావడమేనా? అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఒకటి చెప్పనా, ఎవరున్నా లేకపోయినా ఇది పెట్టుకోవాలి మనం. భక్తులందరూ అలాగే బ్రతికారు. యూత్ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటో తెలుసా? మిమ్మల్ని అందరూ మీరు సవ్యంగా, మనం సవ్యంగా దేవుని కోసం బ్రతకాలని ఆశపడితే కనుక మనం ఎవరికీ నచ్చం. ఇది ముఖ్యంగా గుర్తు. ఎవరికీ నచ్చం, మనల్ని ఒంటరిని చేసేస్తారు, అవునా? కానీ మనం పోరాటం అలాగే కొనసాగించాలి. బయట లోకానికి మనం నచ్చం, ఎవరికి నచ్చం. కానీ అలాంటి సమయంలో మనం గుండెని ఏం చేయాలంటారు? రాయి చేసుకోవాలంటారు కదా. గుండె ఇలాగ బిగబెట్టుకుని, దేవా మనుషులకి కాదు, మనుషులకి కాదు నేను కనబడవలసింది, నీకు కనపడాలి. ఇదే మనం గుర్తించాల్సింది. ఒక నాలుగు జోకులేసి మిమ్మల్ని నవ్వించడం అది కాదు. లేదంటే నాలుగు ఏంటంటారు కొత్త కొత్త సైంటిఫిక్ రీజన్స్ తీసేసి మిమ్మల్ని ఆకర్షించడం, అవి ఎక్కువ కాలం ఉండవు. ఎందుకంటే గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలం, కానీ ఏం చేయించలేము. తాగాల్సింది ఎవరు? నీళ్లు తాగాల్సింది ఎవరు? తీసుకెళ్ళిన వాళ్ళు. మమ్మల్ని ఒకరిని చేయి పట్టుకుని తీసుకెళ్లారండి గుర్రాన్ని. తీసుకెళ్లారు కానీ ఏం చేయించలేకపోయారు? నీళ్లు తాగాల్సింది ఎవరు? దాహం ఎవరికి తీరుతుంది? తీసుకెళ్ళిన వాళ్ళకి కాదుగా, ఎవరికి? గుర్రం నీళ్లు తాగాలి, అవునా కాదా? మనం చేయాల్సింది అదే. మనల్ని ఎవరైనా వాక్యంలోకి నడిపించారు అనుకోండి, నడిపింపుతో వాళ్ళు అలా అలా కొంచెం అటు ఇటు అయ్యారనుకోండి, ఆహో వాళ్ళు అలా అయిపోతున్నారు కాబట్టి నేను అలా అయిపోతున్నాను అని అనుకోకూడదు ఎప్పుడు. మనం నడిపించిన తర్వాత మనం పూర్తిగా ఇంకా నడవడానికి ప్రయత్నం చేసి ఆ చెరువు వరకు వెళ్ళి నీళ్లు తాగాలి. అది మనకు టార్గెట్స్ ఉండాలి, బైబిల్లో అయినా బయటన్నా. ఒక విషయాన్ని మనం నేర్చుకుంటున్నామంటే దానికి దినదినాభివృద్ధి మనలో కనపడుతుందో లేదో కూడా చూసుకోవాలి. దేవుడు ఊరకనే ఎవరికి అవకాశం ఇవ్వడండి. అవకాశం ఇచ్చాడు అంటే నీకు తోడుగా ఉన్నాడు. నీ తోడును నువ్వేం చేయాలి? దేవుడు పక్కనే ఉన్నాడు అనుకోండి. ఇప్పుడు వాక్యం చెప్తున్నంతసేపు అన్నయ్య ముందు మనం బుద్ధిమంతులా యాక్ట్ చేసేస్తాం. నేను అలాగే యాక్ట్ చేసా ఫస్ట్లో, తర్వాత తర్వాత అర్థమైంది నాకు. బుద్ధిమంతుల్లాగా యాక్ట్ చేసిన తర్వాత మనం ఏం చేస్తాం? తర్వాత తర్వాత అర్థమవుతుంది మనకి, ఇది కరెక్ట్ వే కాదు. మనం ఉండే కొద్దీ ఏం చేయాలి? మరింతగా ముందు కొనసాగాలి. ఇందులో మనం ఎవరమైనా దేవుని నడిపింపును కోరుకోవడానికి ఇష్టపడతామా? ఇష్టపడతామా? దేవుని నడిపింపు కోరుకుంటామా? మనకి ఏది ఇష్టమో అదే దేవునికి ఇష్టం అనుకుంటాం. కానీ భక్తులు ఎవరు అలా ఉండరు. దేవా నీకు ఏది ఇష్టమో, నీ చిత్తం ఏమై ఉందో అదే జరిగించండి అంటాడు. కానీ సొలొమోను మహారాజు ఒక మాట అంటాడు. నిజంగా దేవుణ్ణి నడిపించమని అడిగామనుకోండి, అది వేరే లెవెల్లో ఉంటుంది. మళ్ళీ లెవెల్ అనుకుంటే మీరు గొప్ప గొప్ప స్థాయిలకి వేసుకోకండి. దేవునికి ఇష్టమైన తీరులో మనం బ్రతుకుంటుందని అర్థం. సొలొమోను మహారాజు జ్ఞానం అడిగాడు. ఆ సంగతి మనందరికీ తెలుసు కదా. సొలొమోను మహారాజు జ్ఞానం అడిగినప్పుడు దేవుడు జ్ఞానం ఇస్తాడు. దేవా నీ ప్రజలను నడిపించడానికి నాకేం కావాలి? నాకేం కావాలి? జ్ఞానం కావాలి. దేవా నీవే నా ప్రజలను నడిపించు అని అనొచ్చు కదా. ఎప్పుడైనా ఆయన తక్కువ చేస్తూ మాట్లాడుతున్నానని కాదు. పూర్తిగా అధికారాన్ని ఎవరి చేతిలో పెట్టమంటున్నాం? దేవుని చేతిలో పెట్టమంటున్నాం. అర్థమవుతుందండి? సొలొమోను మహారాజు నీ ప్రజలను నడిపించడానికి దేవా నాకు జ్ఞానం ఇవ్వు అని అడగడం మంచిదే, కానీ ఇంకొంచెం ముందుకెళ్ళి దేవా నీ ప్రజలు నీవే నడిపించు అని అనడం ఇంకా శ్రేష్టం కదా.
మనం బ్రతిమలాడుకోవాలి దేవుణ్ణి. ఆయన నడిపింపుకి ఇష్టపడాలి, అవునా? ఆయన నడిపింపుకు మనం ఇష్టపడకుండా మనకు నచ్చిన వేలోకి మనం వెళ్ళిపోవడం మంచిది కాదు. దేవా, నేను ఇది పాడుతున్నాను, నీకు ఇష్టమేనా? నీకు ఇష్టమయ్యే విధంగా దీన్ని మలుచు అని బ్రతిమలాడుకోవాలి. నీకు ఇష్టమయ్యే విధంగా నా పాటను మలుచు అని బ్రతిమలాడుకోవాలి. అర్థమవుతుందండి? ఎందుకంటే మనం ఈ వే మారిపోతుంది. ప్రజలకి క్రైస్తవ్యంలో ఈ వే మారిపోతుంది. రియాలిటీ వేరు, ఫేక్నెస్ వేరు అన్నట్టు అయిపోతుంది. అవును కదా? నిజంగా చాలామంది యూత్ ఈ మధ్య పాటలు పాడుతున్నారు, చాలా బాగా పాడుతున్నారు. ఇంకా బయట సింగర్స్ కంటే చాలా బాగా పాడుతున్నారు. కానీ అది దేవునికి ఇష్టమయ్యే విధంగా పాడుతున్నారా అంటే ఏమో తెలీదు. అలా వద్దు, దేవుని నడిపింపుకి మనం చోటు ఇవ్వాలి. దేవా, నా త్రోవను సరళం చెయ్యి, నా త్రోవను సరళం చెయ్యి, నువ్వు నడిపించు, నువ్వు నడిపిస్తే నేను చాలా బాగుంటాను. నా ఆలోచనలు కాదు, నా తలంపులు కాదు, నా బిహేవ్ ఇవన్నీ కాదు, నా ఇష్టాలు కాదు. కొన్నిసార్లు మన ఇష్టాలే దేవునికి మనకి వ్యతిరేకం చేసి పడేస్తాయి, అవునా? కొన్ని మనం వదులుకున్నాం అనుకోండి, దేవుని కోసం కొన్ని వదిలేసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా the best మనకు అందుతుంది. దేవుని కోసం కొన్ని మనకు బాధ ఇలా పిండి పడేసేంత బాధలు వస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? ఆ దేవుడు వద్దులే, ప్రస్తుతానికి ఈ ఆనందమే బాగుందని ఆ ఆనందం వైపు మనం మళ్ళామనుకోండి, దేవుడు దూరం అయిపోతాడు, ఆ ఆనందం కూడా దూరం అయిపోద్ది. కానీ దేవుని కోసం మనం వదిలేసుకుని, దేవా నీ మార్గం చూపించు నాకు, నాకు ఒకవేళ హృదయ వేదన కలగని, కానీ ఒకవేళ నాకు ఇది నచ్చకుండా నన్ను బాధించని, కానీ నువ్వేం చేస్తావు తెలుసా, నువ్వెటు వెళ్ళాలని అనుకుంటున్నావో నన్ను అటే నన్ను తీసుకెళ్ళని మనం బ్రతిమలాడుకోవాలి యవనస్తులం కనుక. లేదంటే బోల్డ్ అని మనం లాగేస్తాయి, చాలా వెనక్కి లాగే ఉన్నాయి. దేవుని నడిపింపును కోరుకోవాలి. భక్తులందరూ కూడా ఆయన నడిపింపునే కోరుకున్నారు. మనం కూడా అలాగే యూత్ కాబట్టి పెద్ద పెద్ద ప్రసంగాలు చేయాలని కాదు, ప్రసంగాలు అన్నీ ఒక ఎత్తు, కానీ పునాది గట్టిగా ఉండాలి. మనకి పునాది గట్టిగా ఉందనుకోండి ప్రసంగం, ఇప్పుడు పునాది గట్టిగా లేదనుకోండి ఎన్ని ఇటుకలు వేసినా ఏమవుతుంది? ఇటుకలన్నీ పునాది గట్టిగా లేకపోతే ఏమైనా ఇటుకలన్నీ పక్క పడిపోతాయి, కూలిపోద్ది. కానీ ఆ ఇటుకలు, ఆ ప్రసంగాల ఇటుకలు ఒక మంచి నిర్మాణం అవ్వాలి అంటే మొదట మన పునాది గట్టిగా ఉండాలి. మన పునాది ఎలా ఉండాలి? మన ఆత్మీయమైన పునాదిని స్ట్రాంగ్గా వేసుకోవాలి. అయితే ఆ పునాది మనం మనంగా వేసుకుంటే అవ్వదు, దేవుణ్ణి బ్రతిమలాడుకోవాలి. మనుషుల్ని బ్రతిమలాడుకుంటాం, ఆ సాయం ఈ సాయం చేయమని, కానీ దేవుణ్ణి బ్రతిమలాడుకుంటారా ఎప్పుడైనా? ఏమండి, ఈ విషయంలో ఇక్కడ నేను ఒక మాట చెప్పాలి. ఇందు విషయంలో ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసి మీకు ఒక మాట చెప్తున్నాను. ఎక్స్పీరియన్స్ చేసి మాట చెప్తున్నాను. ఇదే ప్లేస్లో మీరెవరూ లేని టైంలో ఇవన్నీ తుడుచుకున్న తర్వాత ఇక్కడ మోకాళ్ళేసి, ఇక్కడ మోకాళ్ళేసి 2 గంటలు ప్రార్థన చేసుకునేదాన్ని. మీకు ఎవ్వరికీ విషయం తెలీదు. ఆ 2 గంటలు ప్రార్థన చేసినప్పుడు అడిగిన మాట ఒకటే, దేవా, లోకం అనేకమైనవి చూపించి మమ్మల్ని లాగాలని చూస్తుంది, లోకం అనేకమైన ఆశలు మాలో కల్పిస్తుంది. కల్పిస్తుందా లేదా మీకు? ఏమండి, ప్రతి యవ్వనస్తుడికి యవ్వన స్త్రీకి లోకం కల్పిస్తుంది. కల్పించినప్పుడు ఒకటే, వాటి వైపు అవి ఆనందంగా కనిపించిన ముళ్ళబాట అటువైపు మమ్మల్ని వెళ్ళనివ్వకు. నీ నడిపింపు ఏదైతే ఉందో వాటిని మాపై చూపించు తండ్రి. మేము అనుకున్నట్టు కాదు మా జీవితం, నువ్వు అనుకున్నట్టుగా తీర్చిదిద్దని ఇక్కడే 2 గంటలు ప్రార్థన చేసుకుందని. అవి మీకు ఎవరికీ తెలియదు. చాలాసార్లు ఎంత ఏడ్చి ప్రార్థన చేసుకునేదాన్నో. ఆఫీస్కి సెలవు వచ్చినప్పుడు కూడా ఆ గేటు తాళం తీసుకుని ఒక్కదాన్ని ప్రార్థన చేసుకునేదాన్ని. ఒకటే, దేవా, మేము ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని కోరుకోవట్లేదయ్యా, నీ మనసులో స్థానాన్ని పొందుకోవడానికి ప్రయత్నం చేయడానికి మాకు ఆటంకంగా ఉన్నవన్నీ తొలగించి, ఆ ముళ్ళ బాటను తొలగించి సరైన మార్గంలోకి మమ్మల్ని నడిపించు తండ్రి అని మనం అడగగలమా? అడగాలి దేవుణ్ణి. అడగకపోతే ఎలాగా? అమ్మైనా పెట్టదే. మహారాజు సర్వోన్నతుడు, శ్రేష్ఠుడు, ఆయన బ్రతిమలాడుకోవడానికి మనకి సమయం లేదు. కానీ దేవుడు అన్నీ చేసేమంటే ఎలా చేస్తాడో చెప్పండి? ఎలా చేస్తాడో చెప్పండి? బ్రతిమలాడుకోవాలి, ఆయన పాదాలు పట్టుకుని ఏడవాలి మనం. మన కన్నీటిని ఆయన పాదాల మీద ఉంచాలి. అప్పుడు మన జీవితం సరైన మార్గంలో. ఒకవేళ నిన్ను ఏదైనా ఆటంకపరుస్తుందనుకో, ఏదైనా పరిస్థితి నిన్ను గడ్డు పరిస్థితి నిన్ను ఇలా పట్టి పీడిస్తుందనుకో, కొంతమంది యవనస్తులు చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి కదా, అవి నిన్ను ఇలా పట్టేసినాయి అనుకో, అవన్నీ విడిపించి నిన్ను నడిపించేది ఎవరు? ప్రభువే. అవన్నీ మనకి చెప్తుంటే బోర్గా అనిపిస్తాయి, కానీ వాటిలోకి మనం వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తే కనుక వాటి యొక్క అనుభవం ఏంటో అది జీవిత సత్యం. అది మనకు అర్థమైందంటే ఎవ్వరు మనల్ని పాడు చేయడానికి ప్రయత్నాలు చేయలేరు, అవ్వదు కూడా. అది మనల్ని పడగొట్టలేరు ఇంకెవరు. అది ఒక్కటి మనకు అర్థమైంది అనుకోండి, ఇంకా మనకి ఏవి అడ్డు రావు మన జీవితం. దేవునికి మనకి ఏవి అడ్డుకు బండలుగా ఉండవు. ఇదే గుర్తుపెట్టుకోండి యవ్వనస్తులుగా మీరు. ఎందుకంటే అదే స్థానం ఒక 2-3 సంవత్సరాల ముందు నుంచి వచ్చాం కాబట్టి కొంచెం బహుజాగ్రత్త. దేవుని నడిపింపడగండి. మీకు ఎప్పుడైనా వేదనకరమైన పరిస్థితి వచ్చిందనుకోండి, ఇదే గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి అడగాలి, దేవా ఈ పరిస్థితి నా యొద్ద నుంచి తొలగించు. ఒకవేళ ఇదే నేను ఫేస్ చేయాలని నువ్వు అనుకుంటున్నావు అనుకో, దయచేసి దీన్ని తట్టుకోగలిగినంత శక్తి నాకు ఇవ్వు ప్లీజ్.
అందరూ చూసేలా ప్రార్థన చేయాల్సిన పని లేదు మనకు. పక్కకు మూలకి వెళ్ళిపోయి, దేవా ఈ పరిస్థితిని నేను ఎలా ఎదుర్కోగలను నీ ఆత్మశక్తితో, నీ ఆత్మశక్తిని నాకు దయచే అని మనం బ్రతిమలాడుకున్నాం అనుకోండి, సమస్తము అప్పటికి కొంచెం బాధాకరంగా ఉండొచ్చు, కానీ సమస్తము మేలుకరంగానే మారుతుంది, దేవునికి మహిమకరంగా మారుతుంది. ఇలాంటి ఆలోచనలు మీ అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రసంగం చేయడానికి కాదు, కొన్ని మాటలు నా సహోదరులకి తమ్ముళ్ళకి చెప్పాలని ఆశపడి ఈ మాటలు చెప్పాను. మీరందరూ ప్రేమపూర్వకంగా తీసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను. వందనాలు.